Hi students, good evening. Welcome to PPS Academy. ఓకేనమ్మా? సో వాయిస్ వస్తూ ఉందా? వాయిస్ ఆడిబుల్ క్లారిటీగా ఉందా? ఓకే, సో పీపీటీ కనిపిస్తూ ఉందా? Please respond. చూడండి, మనకి ఆ Group-2 Mains point of వ్యూలో, APPSC Group-2 Mains point of వ్యూలో తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో మనకి ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ నుంచి దీనికి రిలవెంట్గా ఒక 1 or 2 questions వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా వినండి. మనకి ఆల్మోస్ట్ ఏపీ ఎకానమీ అంటే ఆల్మోస్ట్ ఏపీ జాగ్రఫీ అంతా కూడా మనకి చాలా వరకు ఏపీ ఎకానమీలో కవర్ చేస్తూ ఉంటాం. సో ఆల్మోస్ట్ అట్లనే ఉంటుంది. సర్వేలో ఉన్న ఫ్యాక్ట్స్ అన్నీ కూడా చాలా వరకు ఆ విధంగానే ఉంటాయి. ఎందుకంటే సర్వేలో సోషల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, జాగ్రఫికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, డెమోగ్రఫిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనకి ఇక్కడ చూసుకునేటప్పుడు మనకి Group-2 మెయిన్స్లో ఎకానమీ, ఏపీ ఎకానమీ పాయింట్ of వ్యూలో మనకి 1 or 2 questions, అలాగే మనకి ఏపీ హిస్టరీ తీసుకున్నప్పుడు సో దీని రిలవెంట్గా 1 క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా వినండి. మ్యాక్సిమం ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో, ఈ క్లాసులో మనం డిస్కస్ చేసే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మ్యాక్సిమం సరిపోతుంది. జాగ్రత్తగా వినండి. రైట్, చూద్దాం. ఆంధ్రప్రదేశ్ జిల్లాల పునర్వ్యవస్థీకరణ అని చెప్పేసి అంట. క్లియర్? జిల్లాల పునర్వ్యవస్థీకరణ, ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్ అంటే ఆంధ్రప్రదేశ్లో జిల్లాల్ని పునర్వ్యవస్థీకరణ చేస్తారు. ఏంటి పునర్వ్యవస్థీకరణ అంటే? What is reorganisation అంటే ఒక జిల్లాని రెండుగా చేయడం, లేకపోతే రెండుగా ఉన్న జిల్లాల్ని ఒకటిగా చేయడం, ఒక జిల్లా యొక్క సరిహద్దును మార్చడం, ఒక జిల్లా యొక్క పేరును మార్చడం, ఒక జిల్లాలో కొంత భూభాగాన్ని వేరే జిల్లాలో కలిపేయడం, ఇలా వీటన్నిటిని ఏమంటామంటే జిల్లాల పునర్వ్యవస్థీకరణ అని చెప్పేసి అంటాం. ఎగ్జామ్లో రాదు జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంటే ఏంటని ఎగ్జామ్లో రాదు. కానీ ఒక జిల్లాని రెండుగా చేయడం, రెండు జిల్లాలను కలిపి ఒకటిగా చేయడం, ఒక జిల్లా యొక్క సరిహద్దుని మార్చడం, ఒక జిల్లా పేరు మార్చడం, ఒక జిల్లాలో కొంత భూభాగాన్ని వేరే జిల్లాలో కలిపేయడం, వేరే జిల్లాలో కొంత భూభాగాన్ని మరొక జిల్లాలో కలిపేయడం, వీటన్నిటిని ఏమంటారంటే పునర్వ్యవస్థీకరణ అంటారు. సో దీని నుంచి మనకి ఏపీ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో 1 క్వశ్చన్, అలాగే ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే మనకి ఈ పరిణామాల నుంచి వస్తే 1 క్వశ్చన్ రావచ్చు.
చూద్దాం. రైట్, సో నా వాయిస్ క్లారిటీగా ఉందా? రైట్. ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్. ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 2022 ఏప్రిల్ 4 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఈ నూతన జిల్లాలు అనేది అమల్లోకి వచ్చాయి. కాబట్టి దీనికి సంబంధించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు క్వశ్చన్ వచ్చేదానికి ఛాన్స్ ఉన్నటువంటి కోర్ ఇన్ఫర్మేషన్ని చూద్దాం. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్లో ఎవల్యూషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్, ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పరిణామ క్రమం ఏ విధంగా ఉండింది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఏ చట్టం ప్రకారం కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసుకునే అధికారం ఉంది, అసలు వాస్తవానికి 1953 అక్టోబర్ 1న మద్రాస్ స్టేట్ నుంచి వేరే మన తెలుగు వాళ్ళ కోసం ప్రత్యేక తెలుగు రాష్ట్రం ఆంధ్ర స్టేట్ ఏర్పడేటప్పుడు 1953 అక్టోబర్ 1న మద్రాసు నుంచి మన తెలుగు వాళ్ళు వేరే ఆంధ్ర స్టేట్గా ఏర్పడినప్పుడు 11 జిల్లాలతో ఆంధ్ర స్టేట్ ఏర్పడింది. అంటే మన రాయలసీమ కోస్తా ప్రాంతానికి సంబంధించి 11 జిల్లాలే ఉండేవి. మరి తర్వాత మొన్నటి వరకు 13 జిల్లాలు ఎట్లా వచ్చాయి అంటే ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో ఇదేనా కొత్తగా జిల్లాలు ఏర్పడడం ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా జరిగాయా? ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఈ రెలవెంట్ కాన్సెప్ట్కి వెళ్ళబోతూ ఉన్నాం. ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఈ నూతన జిల్లాలు ఏప్రిల్ 4 నుంచి అమల్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి ఒక గెజిట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారంటే 2022 ఏప్రిల్ 2 ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఈ నూతన జిల్లాలు ఏప్రిల్ 4 నుంచి అమల్లోకి రాబోతూ ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ ఒక గెజిట్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిందంటే 2022 ఏప్రిల్ 2. మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేయడానికి అధికారం కల్పించే చట్టం ఏది అంటే 1974 Andhra Pradesh District Formation Act. 1974 Andhra Pradesh Districts Formation Act అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేసుకునే అధికారాన్ని కల్పిస్తూ ఉంది. ఓకేనా? ఈ విషయాన్ని మనం క్యాచ్ చేయాలి. రైట్. ఇలా ఆంధ్రప్రదేశ్ జిల్లాల ఏర్పాటు చట్టం ప్రకారం Andhra Pradesh government has a right to form new districts and reorganize Andhra Pradesh districts. Yes, ఇలా ఈ చట్టాన్ని 1974లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చేసింది. ఈ చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేయొచ్చు, జిల్లాల్ని రీఆర్గనైజ్ చేయొచ్చు. ఒకవేళ కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించి మనకేమైనా సరే అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఎవరికి? పీపుల్స్కి. ఈ చట్టంలో సెక్షన్ 3 ఆఫ్ సబ్సెక్షన్ 3 సబ్సెక్షన్ 5 ప్రకారం మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవచ్చు. ఎస్, ఈ జిల్లాల ఏర్పాటులో మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వీటిని సాల్వ్ చేయండి అని చెప్పేసి పీపుల్స్కి ఎవరికైనా సరే ఈ నూతన జిల్లాల ఏర్పాటుకు సంబంధించి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే వాటిని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవచ్చు. ఒకసారి చూద్దాం, ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 2022 ఏప్రిల్లో ఏర్పడిన 13 జిల్లాలే కొత్తవా, ఇంకేమైనా గతంలో ఏర్పడ్డాయని చెప్పేసి ఒకసారి మనం చూద్దాం. Evolution of Andhra Pradesh districts.
1970లో మనకి ప్రకాశం జిల్లా ఏర్పడింది. ప్రకాశం జిల్లా అప్పుడు సీఎంగా ఉన్నవాళ్ళు కాసు బ్రహ్మానందరెడ్డి సీఎంగా ఉన్నాడు, కేబీఆర్. ఇలా 1970లో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఒక జిల్లా ఏర్పడింది, అది ప్రకాశం జిల్లా, రైట్. సో దీని హెడ్ క్వార్టర్ ఒంగోలుగా, అంటే ఒంగోలు ప్రకాశం అంట. 1979లో మన విజయనగరం జిల్లా ఏర్పడింది, రైట్. అప్పుడు సీఎం మర్రి చెన్నారెడ్డి. సో ఈ విజయనగరం జిల్లాని విశాఖపట్నంలో కొంత భూభాగాన్ని, అలాగే శ్రీకాకుళం జిల్లాలో కొంత భూభాగాన్ని తీసుకుని ఇలా మన విజయనగరం జిల్లాని ఏర్పాటు చేశారు. ఇలా 1979 జూన్ 1న విజయనగరం జిల్లా ఏర్పడింది. శ్రీకాకుళంలో కొంత భూభాగం, విజయనగరంలో కొంత భూభాగాన్ని తీసుకొని. అంటే ఇక్కడ simple logic, as a group 2 group 1 ఆస్పిరెంట్స్గా 1953 October 1న ఆంధ్ర స్టేట్ అనేది ఎన్ని జిల్లాలతో ఏర్పడిందంటే 11 జిల్లాలతో ఏర్పడింది. ఆ తర్వాత ప్రకాశం పీకేఎం ఒక జిల్లా చేరింది, తర్వాత విజెడ్ఎం ఒక జిల్లా చేరింది. ఇలా మొత్తం 13 జిల్లాలు అయినాయి. మొత్తం ఎన్ని? 13. ఈ విషయాన్ని క్యాచ్ చేయాలి. ఇలా 1979 నుంచి 2022 ఏప్రిల్ 3 వరకు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలే ఉండేవి. ఎన్ని జిల్లాలు ఉండేవి? 1979 నుంచి 2022 మార్చి వరకు ఆంధ్రప్రదేశ్లో 13, అంటే ఆంధ్రప్రదేశ్ అంటే రాయలసీమ కోస్తా ప్రాంతాలకు సంబంధించి మన ఆంధ్ర ప్రాంతంలో 13 జిల్లాలే ఉండేవి. ఇగోండి. కానీ తర్వాత 2022 ఏప్రిల్ 4 నుంచి కొత్తగా 13 జిల్లాలు ఏర్పాటు చేయడంతో మన ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సంఖ్య ప్రజెంట్ ఎంత ఉందంటే 26 జిల్లాలకు పెరిగింది. ఎస్, 1979 నుంచి 2022 మార్చి వరకు ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలే ఉండేవి. కానీ 2022 ఏప్రిల్ 4న కొత్తగా 13 జిల్లాలు అమల్లోకి రావడంతో మొత్తం ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో జిల్లాల సంఖ్య 26 జిల్లాలకు చేరింది. ఆంధ్రప్రదేశ్లో పాత జిల్లాలు ఏంటంటే 13, కొత్తగా ఏర్పడిన జిల్లాలు ఏంటంటే 13. మొత్తం 26 జిల్లాల్లో, మొత్తం ఈ 26 జిల్లాల్లో తీసుకుంటే కోస్తాంధ్రాలో అంటే కోస్తాంధ్ర కోస్టల్ లైన్లో ఎన్ని ఉన్నాయంటే 18 ఉన్నాయి. తీర కోస్తాలో, రాయలసీమలో 8 ఉన్నాయి. మొత్తం 26 జిల్లాల్లో, 26 జిల్లాల్లో కోస్తాంధ్రాలో ఓకేనా ఎన్ని ఉన్నాయి? 18. రాయలసీమలో ఎన్ని ఉన్నాయి? 8. ఓకేనా? ఇలా 18 8 కలిపితే 26. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు సముద్ర తీరరేఖ కలిగి ఉన్నాయి అంటే 12. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఎన్ని జిల్లాలు సముద్ర తీరరేఖని కలిగి ఉన్నాయంటే 12 జిల్లాలు సముద్ర తీరరేఖని కలిగి ఉన్నాయి. కానీ రాయలసీమలో ఒకే ఒక జిల్లా సముద్ర తీరరేఖ కలిగి ఉంది, అదేంటి అంటే Tirupati. Yes, one and only district of Rayalaseema region Having coastal line, that is Tirupati. Yes, ఎందుకంటే నెల్లూరులో కొంత భూభాగాన్ని తిరుపతికి ఇచ్చేస్తారు. దాని కారణంగా తిరుపతికి ఈ కోస్టల్ లైన్ అనేది యాడ్ అయింది. ప్రధానంగా మనకి ప్రపంచంలో second biggest rocket testing centre Satish Dhawan Space Centre. ఇదివరకు ఇది నెల్లూరు జిల్లాలో ఉండేది. ఇదివరకు ఇది నెల్లూరు జిల్లాలో ఉండేది ఓల్డ్గా. ఇప్పుడు మారినటువంటి జిల్లాల ప్రకారం ఎక్కడికి వచ్చిందంటే తిరుపతికి వచ్చేసింది. తిరుపతికి. ఈ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఇదివరకు సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అనేది నెల్లూరులో ఉండేది, ఇప్పుడు ఇది తిరుపతికి వచ్చేసింది. అట్లా నెల్లూరులో కొంత భూభాగాన్ని తిరుపతికి ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్స్ ఎన్ని అంటే 75. 75. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో ఓల్డ్ పాత రెవెన్యూ డివిజన్స్ ఎన్ని అంటే 51, కొత్త రెవెన్యూ డివిజన్స్ ఎన్ని అంటే 25. మొత్తం తీసుకుంటే 76 ఉన్నాయి revenue divisions. The total there are 76 revenue divisions are in Andhra Pradesh. మరి ఆంధ్రప్రదేశ్లో ఆఫ్టర్ డిస్ట్రిక్ట్స్ రీఆర్గనైజేషన్, జిల్లాల పునర్వ్యవస్థీకరణ తర్వాత పెద్ద జిల్లాలు ఏమున్నాయి చూడండి. ఏరియా పరంగా, విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లాలు. ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా పెద్ద జిల్లాలు చూస్తూ ఉన్నాం. ప్రకాశం, అల్లూరి, కడప. ప్రకాశం, అల్లూరి, కడప. ఇదివరకే కోడ్ చెప్పాను దీనికి పీకేఎం అని, పీకేఎం, పిఏకే, రైట్. పాకిస్తాన్లో పాక్ లాగా జస్ట్ రిమెంబరింగ్ గుర్తుపెట్టుకో, పిఏకే పాక్ అని గుర్తుపెట్టుకోండి. ప్రకాశం, అల్లూరి, కడప. ఇలా ఈ మూడు జిల్లాల యొక్క విస్తీర్ణమే, ఈ మూడు జిల్లాల యొక్క విస్తీర్ణమే ఓవరాల్ ఎంతంటే 23.19%, 23.19%. మొత్తం ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణంలో ఈ మూడు జిల్లాలకు విస్తీర్ణమే కేవలం 1/3 ఉంది, 1/3. ఈ విషయాన్ని మనం క్యాచ్ చేయాలి. 1/4 ఉంది, రైట్? 1/4 లాగా 25% దరిదాపు. సింపుల్గా ఆంధ్రప్రదేశ్లో present the largest districts in Andhra Pradesh by area wise అన్నాడు అనుకోండి, ఏంటి? పిఏకే. ఓకే, ప్రకాశం, అల్లూరి, కడప. అడగవచ్చు మనకి ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా మొదటి మూడు జిల్లాల్ని ఒక వరుస క్రమంలో అమర్చండి అడగవచ్చు అట్లా. మరి ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా చిన్న జిల్లాలు ఏమున్నాయి? చిన్న జిల్లాలు అంటే విశాఖపట్నం, కోనసీమ, వెస్ట్ గోదావరి. ఓకేనా?
ఓకేనా? వికేడబ్ల్యూలా గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నం, కోనసీమ, వెస్ట్ గోదావరి. ఓకేనా? చిన్న జిల్లాలు. విశాఖపట్నం మొత్తానికి చిన్న జిల్లా చేసి పడేసిండ్రు. ఓకేనా? రైట్. అయితే ఇక్కడ చూస్తే మనకి ప్రధానంగా ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ చూడండి. దీనికి కోడ్ ఏమన్నాం? పిఏకే అని చెప్పేసి అన్నాం. ఇలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా మైండ్లోకి పోతుంది. కోడ్లు పెద్దగా నేను చెప్పను కానీ పడతా అని తప్పడం లేదు. ఇక్కడ ఈజీ గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతాం. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లో పాపులేషన్ పరంగా పెద్ద జిల్లాలు, జనాభా పరంగా the largest districts by population wise, జనాభా పరంగా పెద్ద జిల్లాలు చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, కర్నూలు మొదటి మూడు. పీకే అంటాం, ఎన్పీకే అని చెప్పేసి. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోండి, ఎన్పీకే. రైట్. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఈ ఐదు జిల్లాల యొక్క జనాభా 23% ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం జనాభాలో ఇక్కడ ఈ కనిపిస్తున్న 5 జిల్లాల యొక్క జనాభా ఇవ్వండి. ఈ 5 జిల్లాల యొక్క జనాభా సుమారుగా 1/4 ఉంది. ఈ విషయం మనం క్యాచ్ చేయాలి. రైట్. ఫాలో అవుతున్నారా? వినిపిస్తూ ఉందా? Please respond. The students who are on the online, respond. Am I audible? My voice is clear? Is it every PPT? Right. ఆంధ్రప్రదేశ్లో జనాభా పరంగా చిన్న జిల్లాలు ఏమున్నాయి చూస్తాను. చిన్న జిల్లాలు పార్వతీపురం మన్యం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, బాపట్ల. కొన్నిసార్లు వీటి హెడ్ క్వార్టర్స్ కూడా అడిగేవచ్చు, అందుకే లాస్ట్లో ఇచ్చాను. పబ్ అంటాం, నీ కోడ్లాగా పబ్. అక్కడ చూడండి, జనాభాలో పెద్దవైతే పాకు, పాపులేషన్ చిన్నవైతే పబ్. ఓకేనా? ఇట్లా క్లియర్. వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఈజియెస్ట్ వేలో ఇచ్చాను. మనకి ఎకానమీలో చాలా వరకు ఇలా డెఫినెట్గా నెంబరింగ్తో కూడా కొన్నిసార్లు కొంచెం వచ్చే అవకాశం ఉంది. అప్రాక్సిమేట్గా రఫ్ ఫేర్ గుర్తుపెట్టుకోవాలి. రైట్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మండలాలు ఉన్నటువంటి జిల్లాలు, ఇది పెద్దగా అడగకపోవచ్చు, కామన్గా ఉన్నాయి. పొట్టి శ్రీరాములు నెల్లూరు 38 ఉన్నాయి మండలాలు. టంగుటూరి ప్రకాశం ఒంగోలు 38 ఉన్నాయి. వైఎస్ఆర్ కడపలో 36. ఆంధ్రప్రదేశ్లో మండలాల పరంగా చిన్న జిల్లాలు విశాఖపట్నంలో 11 ఉన్నాయి, కోనసీమలో 22 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మండలాల పరంగా పెద్దవి, చిన్నవి. ఎందుకంటే దేని యొక్క పాపులేషన్ అయితే ఎక్కువ ఉందో, ఏ జిల్లా యొక్క పాపులేషన్ అయితే ఎక్కువ ఉందో అక్కడ మండలాలు ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? ఇట్లా ప్రకాశం నెల్లూరు కాబట్టి, ప్రకాశం నెల్లూరు కడప కాబట్టి ఆటోమేటిక్గా ఉంటాయి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కాన్స్టిట్యుయెన్సీస్, ఎక్కువ నియోజకవర్గాలు కలిగి ఉన్న జిల్లాలు ఇవి కామన్గా ఉన్నాయి. శ్రీకాకుళం, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, అనంతపురం అన్నీ కామన్గా ఉన్నాయి కాబట్టి ఇలాంటిది ఎప్పుడు అడగడు, ఇలాంటిది ఎప్పుడు అడిగే అవకాశం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో తక్కువ నియోజకవర్గాలు ఉన్నటువంటి జిల్లాలు ఏమున్నాయంటే అల్లూరి సీతారామరాజు, పాడేరు 3 ఉన్నాయి, పార్వతీపురం మన్యంలో 4 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో తక్కువ నియోజకవర్గాలు కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నటువంటి జిల్లాలు. నెక్స్ట్ ఇక్కడ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వ్యక్తుల పేరు మీదుగా ఉన్న జిల్లాలు ఏమున్నాయి? ప్రజెంట్ అవర్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వ్యక్తుల పేరు మీదుగా ఉన్న జిల్లాలు ఏమున్నాయి? ప్రముఖుల పేరు మీద ఉన్న జిల్లాలు తీసుకుంటే టంగుటూరి ప్రకాశం, ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ఒంగోలు 1970లో ఏర్పడింది. పొట్టి శ్రీరాములు నెల్లూరు, ఈ నెల్లూరు జిల్లాని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా ఎప్పుడు పేరు మార్చారంటే 2008లో మార్చారు. కడప జిల్లాని వైఎస్ఆర్ కడప జిల్లాగా 2010లో మార్చారు. ఈ మూడు పాతవి, ఈ మూడు ఓల్డ్గా ఉన్నటువంటి ఓల్డ్ డిస్ట్రిక్ట్స్. ఈ మూడు, ఈ నాలుగు ఏవైతున్నాయో అల్లూరి సీతారామరాజు పాడేరు కావచ్చు, ఎన్టీఆర్ విజయవాడ కావచ్చు, అన్నమయ్య రైట్, సత్యసాయి, అంబేద్కర్ కోనసీమ, ఇవన్నీ కూడా మనకి 2022 ఏప్రిల్, ఓకేనా, జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఏర్పడ్డాయి. జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఇవి ఏర్పడ్డాయి. అది అంబేద్కర్ కోనసీమ, ఫస్ట్ దీని పేరు కోనసీమ జిల్లా, ఫస్ట్ దీని పేరు కోనసీమ జిల్లాగా పెట్టారు. తర్వాత ఇక్కడ దళితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ జిల్లాలో దీన్ని అంబేద్కర్ కోనసీమగా పేరు మార్చారు తర్వాత. ఓకేనా? ఎస్, ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో వ్యక్తుల పేరు మీదుగా 8 జిల్లాలు ఉన్నాయి. అలాగే brief information about Andhra Pradesh different legislative bodies, అంటే వివిధ శాసన సంస్థల్లో బాడీస్లో ఆంధ్రప్రదేశ్ యొక్క స్థానాలు ఏ విధంగా ఉన్నాయి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ యొక్క రాజ్యసభ సీట్లు 11 ఉన్నాయి, లోక్సభ సీట్స్ 25 ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ సీట్స్ 58 ఉన్నాయి. స్టార్టింగ్లో 50 ఏర్పాటు చేశారు, తర్వాత 8 ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యే సీట్స్ 75 ఉన్నాయి. ఆంగ్లో ఇండియన్ ఇప్పుడు లేరు, ఎమ్మెల్యే హౌస్కి తీసి పడేశారు. ఓకేనా? నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ హిస్టారికల్ కల్చరల్ అని చెప్పిస్తున్నాడు. ఓకేనా? చాలా చాలా important fact. Socio cultural history of Andhra Pradesh అన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఈ సోషియో కల్చరల్గా ఉన్న సింబల్స్ ఏంటనేది ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ సింబల్ పూర్ణఘటం లేదా పూర్ణకుంభం. ఆంధ్రప్రదేశ్ సాంగ్ ఏంటి? మా తెలుగు తల్లికి ఏపీ సాంగ్. ఏపీ డ్యాన్స్ ఏంటి? కూచిపూడి. ఏపీ యానిమల్ పేరేంటి? రాష్ట్ర యానిమల్. ఓకేనా? రాష్ట్ర జంతువు ఏంటమ్మా? బ్లాక్ బక్ అంటాం. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Antilope cervicapra. Andhra Pradesh state animal యొక్క scientific name Antilope cervicapra. Andhra Pradesh state bird rose ringed parakeet, rose ringed parakeet అని చెప్పిస్తున్నాం. దీని సైంటిఫిక్ నేమ్ చిట్టాకుల క్రామేరి. 2000 మనకి రీసెంట్గా మనకి విశాఖపట్నంలో 2023లో విశాఖపట్నంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగినప్పుడు అప్పుడు సింబల్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ బర్డ్ ఈ రోజ్ రింజ్డ్ పారాకీట్ డాలర్ని సో నోస్తో పట్టుకుంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క ఫ్లవర్ జాస్మిన్ అని చెప్పేస్తుంటాం. జాస్మిన్ మల్లెపువ్వు. దీని సైంటిఫిక్ నేమ్ జాస్మినం అఫిసినాలే అంటాం. ఆంధ్రప్రదేశ్ యొక్క ట్రీ ఏంటి? వేప చెట్టు, నీమ్ అంటాం. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ అజాడరెక్టా ఇండికా అని చెప్పేసి అంటాం. ఇవి బేసిక్. ఓకేనా? సోషియో కల్చరల్ హిస్టరీ అన్నాడు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వీటిని మైండ్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ యొక్క లిటరసీ రేట్, ఆంధ్రప్రదేశ్ యొక్క లిటరసీ రేట్ తీసుకుంటే సర్వే ప్రకారం ఎంత ఉంది అంటే 67.35 ఉంది ఆంధ్రప్రదేశ్ యొక్క లిటరసీ రేట్. ఇది 2022-23 సర్వే ప్రకారం కూడా మారలే, సేమే ఉంది. ఓకేనా? మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వివిధ కేటగిరీస్లో ర్యాంక్స్ ఎలా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ యొక్క ర్యాంక్స్ వివిధ కేటగిరీస్లో ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ ఏరియా పరంగా సర్వే ప్రకారం 8th ర్యాంక్లో ఉంది, ఫారెస్ట్ పరంగా 9th ర్యాంక్లో ఉంది, పాపులేషన్ పరంగా 10th ర్యాంక్లో ఉంది, ఎక్కువ తీరరేఖ కలిగి ఉన్న రాష్ట్రాల్లో 2nd ప్లేస్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజెంట్ ఏరియా ఎంత సర్వే ప్రకారం అంటే ఇగోండి 1,62,970 కిలోమీటర్లు. ఓకేనా? Very very important. Andhra Pradesh population 4 కోట్ల రైట్ 93,86,799. ఒక 2 డేస్ బ్యాక్ సర్వేలో కూడా చెప్పాను, ఒక 2 డేస్ బ్యాక్ ఆంధ్రప్రదేశ్ సర్వేలో కూడా చెప్పాను, ఒకసారి చూసుకోండి క్లారిటీగా. మనం సుమారుగా దేశ జనాభాలో 4.09% ఉన్నాం. ఫారెస్ట్ కవర్ ప్రజెంట్ 22% సంథింగ్ ఇలా ఉంది. ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా స్టేట్స్తో సరిహద్దు షేర్ చేసుకుంటుంది. అయితే సార్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి 26 జిల్లాలకు సంబంధించి మాకు ఇంకా సమాచారం కావాలి, కొంతమంది ఫ్యాకల్టీ పెద్ద బుక్కులే ఇచ్చారు, ఒక 10-20 క్లాసులు చేశారు అని మీరు అనుకోవచ్చు. కాబట్టి అంత అవసరం లేదమ్మా, మనకు వచ్చే 1 or 2 marks కోసం ఇది సరిపోతుంది. మనకు వచ్చే 1 or 2 marks కోసం this is more than enough. దీన్ని జాగ్రత్తగా మైండ్లో పెట్టే ప్రయత్నం చేయండి. అయితే మీకు ఇంకా కావాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ 26 జిల్లాలకు సంబంధించిన సమాచారం అంతా కూడా నేను బ్రీఫ్గా ఇచ్చాను, ఇక్కడ తీసుకోండి. ఇదిగోండి, జిల్లా యొక్క కోడ్ ఏంటి, జిల్లా అఫీషియల్ నేమ్, జిల్లా హెడ్ క్వార్టర్, ఆ జిల్లాలో రెవెన్యూ డివిజన్స్, రెవెన్యూ మండల, పాపులేషన్, ఏరియా, డెన్సిటీ అన్నీ కూడా మీకు ఇక్కడ ఇచ్చాను, మీరు చూసుకోవచ్చు 26 జిల్లాలకు సంబంధించి. ఓకేనా స్టూడెంట్స్, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. Thank you for watching this video. ఓకేనా, ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you. Okay, doubts ఏమైనా ఉంటే అడగచ్చు. ఈ PDF మీకు వాట్సాప్ గ్రూప్లో, మన PPS Academy WhatsApp గ్రూప్లో, టెలిగ్రామ్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. Okay students, right, is it clear? అంతే, మార్క్స్ వెయిటేజ్ బట్టి అప్రాక్సిమేట్గా, not exactly, ఒక టాపిక్ సంబంధించి ఇన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని సిలబస్లో ఉండొచ్చు, కొన్ని సిలబస్ లేనప్పటికీ కూడా రెలవెంట్గా ఇచ్చి ఉండొచ్చు. ఆ విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలి. రైట్, డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే అడిగే ప్రయత్నం చేయొచ్చు, no problem. As far as I know, to the best of my knowledge, I will answer to your question. Don't worry, you can ask them. Right? Okay students, thank you. We will meet again in the next class with one more important topic. Next class నుంచి ఏపీ ఎకానమీని చేద్దాం. సిలబస్ ఓరియంటేషన్లో డీటెయిల్గా డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. Thank you.